అందరికీ నమస్కారం. శ్రీ శ్లోకా ఛానల్కి స్వాగతం. నిన్న కార్తీక పురాణం 20వ అధ్యాయంలో పురంజయ చరిత్రలోని యుద్ధ ప్రారంభం గురించి తెలుసుకుందాం. దానికి కొనసాగింపుగానే కథ ఉంటుంది. ఈరోజు కార్తీక పురాణం 21వ అధ్యాయం పురంజయుడి ఓటమి గురించి, ఓటమి నుండి గట్టెక్కుట. యుద్ధం భీకరమయ్యింది. తలలు తెగిన మొండములతో, గుర్రాలు ఏనుగుల కళేబరాలతో, హాహాకారాలతో రుద్రభూమిలా ఉన్నది రణక్షేత్రం. కాంబోజీరాజు ధనుర్బాణాలతో పురంజయునిపై దూసుకుపడ్డాడు. శరపరంపరను కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను విడిచిపెట్టి నీ బాణాలను నీ మీదకే ప్రయోగిస్తున్నాను అంటూ శరపరంపరను కురిపించాడు. పురంజయుని శరీరాన్ని నొప్పించాడు. విజయావకాశాలు మృగ్యమైపోయి పురంజయుడు సంధ్యా సమయమున కోటలోనికి పారిపోయాడు. అంతఃపురాన్ని ఏకాకి అయి విచారిస్తున్న పురంజయుని చెంతకు సుశీలుడు అనే పురోహితుడు వచ్చాడు. రాజా, శత్రువుల్ని గెలవటానికి నీ సామర్థ్యం వ్యర్థమైంది. దైవబలం ఉంటే గాని జయం దుర్లభం. ఇది కార్తీక మాసం, శుభప్రదమైన మాసం. రేపు కృత్తికా నక్షత్రంలో కూడుకున్న కార్తీక పౌర్ణమి శ్రీహరిని ఆరాధించు. ఆయన భక్తవరదుడు. ఇష్టకామ్యార్థ సిద్ధితో నిన్ను ఉద్ధరిస్తాడు. విజయుడివై నీ రాజ్యాన్ని నీవు గెలుచుకుంటావు అని ప్రబోధించాడు. ఆ మర్నాడు ప్రాతకాలాన నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించి వేదవిధులకు విప్రులకు దానధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో మెడనిండుగా తులసిమాలలు, నుదుటను భుజాలపై విష్ణునామాలు ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురై, మహారాజా, విచారించకు. నీ సైన్యాన్ని కూడగట్టుకుని శత్రువుని ఎదిరించు. విజయుడివై వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకే దక్కుతుంది అని ఆశీర్వదించి నిష్క్రమించాడు. అంత మీదట పురంజయుడు ధైర్యోత్సాహాలు కూడగట్టుకుని యుద్ధంలో తలబడి శత్రురాజులను చిత్తుగా ఓడించాడు. జనక మహారాజా, శ్రీహరి కరుణా కటాక్ష గొప్పతనం వలన తండ్రి ఇచ్చిన విషాన్ని అమృతంగా మార్చి ప్రహ్లాదుణ్ణి బ్రోచాడు. శ్రీహరి కటాక్షం వల్లనే ధ్రువుడు చిరంజీవి అయి అత్యున్నత స్థానాన్ని పొందాడు. ఈ కార్తీక మాసం కార్తీక స్నానం, దీపారాధన, స్వామి అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని, ఈప్సిత సిద్ధిని కలుగజేస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపాకటాక్షములకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహానీయులు తరించారు. నిరాకారుడు, నీరజాక్షుడు, నిర్వికల్పుడు, సహస్రభాను తేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు, నిరంజనుడు, చతుర్దశ భువనాలను కుక్షియందుంచుకుని కాపాడు శ్రీమన్నారాయణి కృపకు పాత్రులు కాగలుగుట కన్నా మిన్నయైనది ఏదీ లేదని రాజర్షి శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాలను పరిపరి విధాల వివరించారు. కార్తీక మాసం 21వ రోజు పారాయణ భాగం పురంజయ ఓటమి అధ్యాయం సమాప్తం.